కంప్లీట్ కానివ్వండి.
సార్కి చాలా పనులు ఉన్నాయి, నేను కాదనలేదు.
నెక్స్ట్ టైం మీరు రిపీట్ కాకుండా నేను తీసుకుంటాను.
మిస్డ్ కాల్ వచ్చినప్పుడు దానికి దినేష్ కుమార్ గారు ఉన్నప్పుడు ఇదే క్వశ్చన్ అరైంది అరైజ్ అయింది.
నెక్స్ట్
కానీ పక్క రోజు నుంచి ఆయన వాటిని రెక్టిఫై చేసుకున్నారు సార్.
కమిషనర్ గారు ఇంకోసారి నెక్స్ట్ టైం ఇలా ఇలా కాకుండా కమిషనర్ ఖచ్చితంగా రెక్టిఫై చేస్తాను.
ఇంకొకటి సార్ని ఆ తర్వాత రమణయ్య గారి విషయం అడిగాను సార్. రమణయ్య గారు హెల్త్ ఆఫీసర్ మాజీ. ఆయన ఇంట్లో ఇప్పటికీ ముగ్గురు వర్కర్లు మన వాళ్ళు ఉన్నారు. ప్లస్ ఆయన మీద రికవరీ పెట్టున్నారు. ఆ రికవరీ ఎంతవరకు వచ్చింది, ఏ స్టేజ్లో ఉంది, స్టార్ట్ చేశారా లేదా, అదొకటి సార్. హెల్త్ డిపార్ట్మెంట్లో బర్త్స్ అండ్ డెత్స్లో రిజిస్టర్స్ కొన్ని మిస్ అయినని మిస్ అయినాయని చెప్పి ఒక డౌట్ ఉంది సార్. అది నిజమా కాదు? మిస్ అయినాయని తెలిసి తెలిసింది, అది నిజమా కాదు? ఇంకొక విషయం ఏంటంటే సార్, ట్రేడ్ లైసెన్సులు కట్టించుకుంటున్నారు మన టౌన్లో, అదే మన కార్పొరేషన్ పరిధిలో ఎన్ని వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి, ఆ వాటర్ ప్లాంట్స్లో ఎన్నిటికి ట్రేడ్ లైసెన్సులు ఉన్నాయి, ఆ ట్రేడ్ లైసెన్స్ లేని వాటిని ఎన్నిటిని మీరు క్యాన్సిల్ చేసి క్లోజ్ చేశారు? నాకు తెలిసి ఒకే ఒకటి క్లోజ్ చేశారు ట్రేడ్ లైసెన్స్ లేదని. మిగతా అన్నిటికీ ట్రేడ్ లైసెన్సులు ఉన్నాయి. నేను అడిగాను, ఎంహెచ్ఓ గారిని అడిగాను. ఎంహెచ్ఓ గారిని అడిగితే లేదండి మేము ఆడ కంప్లైంట్ వచ్చింది అన్నారు. సరే, మేము కూడా కంప్లైంట్ ఇస్తాం, మిగతా వాటి మీద అన్ని క్లోజ్ చేస్తారా? ఏమైనా నోటీసులు ఇచ్చారా ట్రేడ్ లైసెన్స్ కట్టించుకోమని? వాళ్ళు మేము ట్రేడ్ లైసెన్స్ కడతాము అని చెప్పారు, అయినా కూడా మీరు కట్టించుకోలేదు. ట్రేడ్ ట్రేడ్ లైసెన్స్ లేదని దాన్ని క్లోజ్ చేశారు. ఎట్లా సార్ వాళ్ళు బతకాలి? మిగతా మిగతా అన్ని ఓపెన్ ఉన్నాయి, వాటన్నిటికీ ట్రేడ్ లైసెన్స్ లేదు, ఎవరూ కట్టలేదు. దాన్ని నేను ఎంహెచ్ఓ గారి దృష్టికి చాలాసార్లు తీసుకొచ్చాను. అండ్ ముగ్గురు వర్కర్లు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. తర్వాత ఈ హెల్త్ సెక్షన్లో births and deaths registers miss అయింది అని చెప్పి తెలుస్తూ ఉంది. అది నిజం కాదా? కా అబద్ధం అయితే అది కాదు, మిస్ కాలేదంటే నాకు six twenty three and six forty three registers కావాలి సార్. పాత రిజిస్టర్స్ ఉన్నాయి.
రిజిస్టర్స్ మీ పాతవంటే అది వెతికి చెప్తారు మీకు, అవి ఏవి ఉన్నాయో అవి చెప్పండి.
అదే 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 నేను నంబర్ చెప్తున్నా, నేను నంబర్ చెప్తున్నా, అందుకే నంబర్ చెప్తున్నాను.
మామూలుగా అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్ లో జరుగుతుంది. అది అప్పుడు కార్పొరేటర్ గారు చెప్తున్నారు, అవి ఇప్పుడు చెక్ చేసి అవి పంపించండి.
నంబర్ చెప్తాను ఇప్పటికిప్పుడు కాదు, ఇప్పటికిప్పుడని కాదు. నేను సార్ని ఇంత ఇంత అని అడిగాను. నేను ఇప్పటికి
అదే చేసి తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇంకోటి, మీరు వాటర్ ప్లాంట్స్ కూడా అడిగారు కాబట్టి కంప్లైంట్ వచ్చింది కాబట్టి క్లోజ్ వచ్చింది. అనవసరంగా మీకు ఏమైనా తెలుసున్నా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చూపిస్తే దాన్ని బట్టి వాళ్ళు కూడా చెప్పండి.
లేవమ్మా, దేనికి నాకు తెలుసు నాకు తెలిసి నాకు నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ట్రేడ్ భాగంగా ఒకదాన్ని మాత్రం వస్తుంది.
అదే అన్న, ఇప్పుడు మీకు లేనివి మీకు తెలుసు కదా, అవి నాకు పంపించండి.
దానికి దానికి కంప్లైంట్ ఇచ్చాం, ఎన్నోసార్లు వచ్చాం, మండే కూడా ఇచ్చాం.
మీరు ఐడెంటిఫై చేసినవి నాకు చెప్పండి అన్న, దాన్ని బట్టి నేను వాటికి సంబంధించి యాక్షన్ ఏం తీసుకోవాలో తీపించుకునేటట్టు నేను చేస్తానన్నా.
సార్ రమణయ్య గారు
అన్న అది ఆ సబ్జెక్ట్ అయిపోతే దాన్ని బట్టి.
ఇప్పుడు అది సమస్య ఇప్పుడు జస్ట్ మీటింగ్ నేను ఒక డివిజన్ పరిధిలో.
చేస్తే మానేసి
మన treatment of E L S S, high level reservoirs కి ట్రీట్మెంట్ గురించి కావలేదని కూడా చెప్పడం జరిగింది. దాంట్లో మనం ఆల్రెడీ వైజాగ్ నుంచి కొంతమందిని పిలిపించి వర్క్స్ చేస్తా ఉన్నాం. కొన్ని ఒకటి రెండు ఇయర్ రెండు ఈఎల్ఎస్ఎస్ లో పనులు ప్రారంభమైంది. ఆ షెడ్యూల్ ప్రకారం మిగతా ఈఎల్ఎస్ఎస్ కూడా చేయడం జరుగుతుంది. ఇది కూడా నేను కనుక్కుంటే ఇది కూడా ఈఎల్ఎస్ఎస్ మనకి షెడ్యూల్ లో పెట్టున్నారు. ఆ, అలానే ఓల్డ్ ఎన్ఎంసీ బిల్డింగ్ దగ్గర కర్మకాండ బిల్డింగ్ ఒకటి ఉంది. అక్కడ కూడా మీరు వసతుల గురించి చెప్పారు. ఆ బిల్డింగ్ విజిట్ చేయడం జరిగింది. అక్కడ కూడా కూర్చోడానికి కానీ అక్కడ కావాల్సిన వసతులు మనం నెక్స్ట్ శాంక్షన్ ఏదైనా ఇచ్చి ఫండ్స్ బట్టి గ్యారంటీ అది కూడా ప్రొవైడ్ చేయడానికి ఇప్పుడు దాని ముందే ఒక పార్క్ డెవలప్ చేయడం జరుగుతుంది కాబట్టి దాన్ని అక్కడ కూడా కూర్చోడానికి అనువుగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. అలానే మేస్త్రీలు కొంత గౌరవ సభ్యులు మాట్లాడితే మేస్త్రీలు ఎక్కువ మంది ఉన్నారు. దానికి సంబంధించి చాలా ప్లాస్టిక్ అక్కడ ఉండటం, డ్రైన్స్ లో ఉండటం, డ్రైన్స్ పారుదలలో కూడా కొన్ని ఇబ్బందులు రావడం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇంకా ఫినిష్ అవ్వకపోవడం కూడా ఒక రీజన్. దీనికి సంబంధించి నగరపాలక సంస్థ నుంచి డీసిల్టేషన్ కి స్పెషల్ వర్కర్స్ ని పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆ, వాళ్ళ సేవల్ని వినియోగించుకొని మొత్తం డీసిల్టేషన్ చేయడం. అలానే దీంతో పాటు చాలా సివిల్ వర్క్స్ ఇప్పుడు డ్రైన్స్ కి శాంక్షన్ చేయడం జరిగింది. వాటర్ ఎక్కడ డ్రైనేజ్ వాటర్ నిలవకుండా చేయడం. అలానే యూజీడీ నాలుగు వేల తొమ్మిది వందల కనెక్షన్స్ ఇప్పుడు ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి సిటీలో. అవన్నీ కూడా మనం త్వరితగతిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకుంటే బయట మురుగు నీళ్ళు ఉండకుండా ఉంటుంది. దీంతో పాటు vacant land vacant lands create చేయడానికి కూడా ప్రతి వార్డుకి సంబంధించి మెషినరీని కూడా పెట్టడానికి మొబిలైజ్ చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ మనకి ఆ, చాలా వరకు ప్లాట్స్ కొన్ని క్లీన్ చేయడం కూడా ప్రారంభించడం జరిగింది. అవి క్లీన్ అయితే మనకి ఇళ్ళ పక్కన ఉన్న ఖాళీ స్థలాల్లో కూడా దోమల ఉత్పత్తి ఎక్కువ జరుగుతుంది కాబట్టి అది కూడా మేము స్టార్ట్ చేయడం ఆ, జరిగింది. అలానే దాని తర్వాత డాగ్స్ కి సంబంధించి, పందులకు సంబంధించి, కోతులకు సంబంధించి ఆ, సమస్యలు కూడా గౌరవ సభ్యులు వినియోగించడం జరిగింది. దీంట్లో మనకి డాగ్స్ కి సంబంధించి మన కెపాసిటీని పెంచడం జరిగింది. అరవై ఆరు కెనల్స్ మాత్రమే ఇప్పటిదాకా అందుబాటులో ఉండేవి. ఆపరేషన్స్ అంటే యాంటీ బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్ జరుగుతూ ఉంటే అరవై ఆరు కెనల్స్ ఒక ఐదారు రోజులు వాటిని అక్కడ ఉంచాల్సిన అవసరం ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఎక్కడైతే పట్టుకున్నారో అక్కడ రిలీజ్ చేయడం ప్రతి యుఎల్బిలో జరుగుతుంది. ఈ అరవై ఆరుని రెండు వందలు పెంచాం. అంటే ఈ అరవై ఆరు ప్లస్ రెండు వందలు ఇప్పుడు వాటికి శాంక్షన్ చేసి పని జరుగుతుంది. ఈ రెండు వందలు కూడా వస్తే ఖచ్చితంగా ఎక్కువ కుక్కల్ని పట్టుకొని ఆపరేషన్స్ చేయడం ఆ, చేయడానికి చర్యలు తీసుకోవడం, దానికి శాంక్షన్స్ ఇవ్వడం కూడా జరిగిందని తెలియజేస్తున్నాం. అలానే వెహికల్స్ కూడా ఇప్పుడు డాగ్ క్యాచింగ్ దానికి, క్యాటిల్ దానికి కానీ కొత్త వెహికల్ కూడా ఇప్పుడు మన ఎజెండాలో పెట్టి ఆమోదించుకోవడం జరిగింది. అలానే ఈ సిబ్బందిని కూడా నియమించుకొని ఇంకొక రెండు వాహనాల్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సిద్ధంగా చేసి ఇవ్వడం జరిగింది. వాటిలో కూడా క్యాచింగ్ పెంచేసి వాటికి కూడా ఆపరేషన్స్, వ్యాక్సినేషన్ తొందరగా ఫినిష్ చేసేటట్టు చేయడం జరుగుతుంది. అలానే మనకి మేజర్ మీడియం డ్రైన్స్ కి సంబంధించి డీసిల్టేషన్ చేయడానికి అన్ని పిలవడం జరిగింది. టెండర్స్ కూడా అవి కూడా కరెక్ట్గా జరగడం చేయడం. దీంట్లో మెషినరీని వాడాలనే ఉద్దేశంతో మనకి ఏవైతే చెన్నై కార్పొరేషన్ మేజర్ మెషినరీ వాడుతున్నారో వాటిని కూడా పరిశీలించి అవి కూడా ఇక్కడ రప్పించే ప్రయత్నం చేయడం జరిగింది. అవి కూడా తొందరలో ఈ డీసిల్టేషన్ నీట్ గా జరిగేటట్టుంది. అలానే చిన్న చిన్న డైక్స్ లో తీయడానికి కూడా మాన్యువల్ గా కాకుండా are and లో కొత్త మెషినరీని మనం ఒకటి రూప రూపకల్పన చేసే ప్రాసెస్ లో ఉన్నాం. అది అవ్వగానే కూడా మొత్తం అవడం ఈజీగా డీసిల్టేషన్ అవడం జరుగుతుంది. అలానే వాటర్ కొంత ఈ సమ్మర్ చలివేంద్రాల గురించి కూడా చెప్పారు. అవి వివిధ ఎన్జిఓస్ కానీ అందరి సహకారంతో చేయడం జరుగుతుంది. కౌన్సిల్ చైర్స్ గురించి చెప్పారు, అది కూడా బాగా చేయడం జరుగుతుంది. అలానే వాటర్ ట్యాంక్స్ కి సంబంధించి మనకి కొన్ని మెగా వాళ్ళు చేస్తున్న వాటిలో కొన్ని గ్యాప్స్ అబ్జర్వ్ చేయడం జరిగింది. అవి కూడా ఫినిష్ చేయడానికి వాళ్ళతో సమావేశం రీసెంట్ గానే మూడు రోజుల ముందు ఆల్ ఎమ్యూనిటీ సెక్రటరీస్, ఎల్ఎన్టీ, అలానే మన మెగా సన్స్ పిలిపించి కూడా దీని తర్వాత చెప్పడం జరిగింది.
మీది రాంది అడగండి, దాని గురించి ఎక్స్ప్లెయిన్. వన్ బై వన్ చెప్తున్నారు. ఫస్ట్ నుంచి అడిగినవన్నీ ఇస్తున్నారు. మీది రాకపోయినా అడగండి.
ట్యాక్స్ వేయకుండా హౌస్ ట్యాక్స్ వేశారు అని. ఆ రెండు వేల పదమూడు పద్నాలుగులో ఆయన అక్కడ వర్క్ చేయట్లే ఆర్ఐగా, ఆయన ఒక స్కూల్లో పనిచేస్తున్నారు. దాన్ని మెన్షన్ చేసి మీరు ఆయన సస్పెండ్ చేయడం జరిగింది. ఇది కరెక్టా? తర్వాత ఇంకో అలిగేషన్ కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా అట్లాగే చేశారని, రెండు వేల ఇరవై నాలుగులో మీరు చేసిన దానికి అక్కడ ఆర్ఐగా కృపాకర్ గారు లేరు. వీటన్నిటికీ నాకు ఆన్సర్ కావాలి.
కృపాకర్ గారు ఇంతవరకు కూడా రిపోర్ట్ చేయలేదు. రీ రీఇన్స్టేట్మెంట్ చేసినా కానీ ఇంతవరకు రిపోర్ట్ చేయలేదు. ఆన్ లీవ్ ఆన్ లీవ్ పెట్టేసేసారు. ప్రజెంట్ అంతా కూడా లీవ్లో ఉన్నారు కాబట్టి ఎప్పుడైతే రిపోర్ట్ చేస్తాడో అతనికి మేము అతను అడిగిన ప్రకారం కూడా అన్ని కూడా మేము సార్
కదా సార్, సస్పెండ్ చేయడమే తప్పు కదా సార్. ఆయన ఆయన లేని టైంలో ఆయన మీద అలిగేషన్ పెడితే అక్కడ ఆయన సస్పెండ్ చేయడం అనేది కరెక్టా? రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగులో ఆయన ఆర్ఐ కాదు, అక్కడ ఆయన ఒక స్కూల్లో పనిచేస్తున్నారు.
సస్పెండ్ చేయడము కరెక్ట్ అని
ఆ టైంలో అలిగేషన్ రికార్డ్ చూసి అంటే అక్కడ ఎవరో తప్పు చేస్తుంటారు కదా ఆ టైంలో, వాళ్ళని కదా సస్పెండ్ చేయాల్సింది, ఈయన ఎట్లా సస్పెండ్ చేస్తారు
పూర్వాపరాలు చేసిన తప్పులు నిర్ధారణ అయిన వల్లనే సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా రీఇన్స్టేట్మెంట్ కూడా చేయడం జరిగింది.
సార్? మీరు రికార్డు మీరు రికార్డులు రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగులో
ఫర్దర్ ఎంక్వైరీ కూడా ఎంక్వైరీ ఆఫీసర్ కూడా వేశారు సార్. ఎంక్వైరీ ఆఫీసర్ కూడా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు సార్.
రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగులో కృపాకర్ గారు అక్కడ ఆర్ఐగా ఉన్నారా? ఆయన స్కూల్లో
పరిశీలించిన
అడుగుతున్నారు కదా, సభ్యులు అడుగుతున్నారు కదా.
ఉన్నారు. నేను తెచ్చి చూపించమంటారా?
ఒక- ఒక నిమిషం, ఒక్క నిమిషం.
స్కూల్ అటెండెన్స్ తెచ్చి చూపించమంటారా?
ఇప్పుడు దానికి సంబంధించి
స్కూల్లో పనిచేస్తున్నారు
రీసెంట్గా రీసెంట్గా ఆధారంగా కృపాకర్ గారిని సస్పెండ్ చేయడం జరిగింది.
గౌరవ ఇప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు తెలియజేస్తారు.
డీటెయిల్స్ కూడా మేము తమకి అన్ని కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. పరిశీలించి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అబ్జర్వ్ జరిగింది. ఆ ఆ డీటెయిల్స్ కూడా అన్ని కూడా అప్లై చేసి
అదే ఆ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో గౌరవ సభ్యులు అడిగారు కదా, వాళ్ళని ఎందుకు మనం సస్పెండ్ చేసాము అన్నవి అవన్నీ కూడా డీటెయిల్స్ ఇవ్వమంటే నాకు చూపిస్తారు.
విత్ డీటెయిల్ రిపోర్ట్స్ కూడా సభ్యులకు తెలియపరుస్తాం.
సార్. వీటన్నిటి
ఎస్ సార్, ఖచ్చితంగా ఇస్తాం.
నాకు ఆన్సర్ ఇవ్వండి. నేను అడిగిన క్వశ్చన్ కానీ మీరు ఇక్కడ ఇవ్వలేకపోతే ఇమీడియట్గా ఇప్పుడు
Yes okay yes sir, ఈ సబ్మిట్ చేస్తాను.
అది ప్రాబ్లం. నాకు ఈయన సస్పెండ్ చేయడం ప్రాబ్లం కాదు, ఆయన తప్పు చేస్తుంటే ఆయన్ని వెనకేసుకొని రమ్మని నేను చెప్పట్లేదు.
అది కాదు శ్రీనివాస్, ఇప్పుడు దానికి సంబంధించి ఏమున్నాయో అవన్నీ మీకు ఇస్తాడు, దాన్ని బట్టి లెటర్ పెట్టి.
చెప్తాను.
నేను మాట్లాడుతున్నా, ఆగు.
తెలియజేస్తాను.